హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో ఈ నెలలో నేను ఎంత మనీని పోగు చేశాను అనేది సరదాగా మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఏమండి, జనవరి నెల అనేసరికి ఏది ఏమైనా మిగిలిన నెలలతో పోలిస్తే కాస్త ఖర్చు ఎక్కువే అవుతుంది కదండి. మరి ఇలాంటి ఖర్చుల నెలలో కూడా నేను కాస్త మనీని అయితే సేవ్ చేశానండి. అది ఎంత సేవ్ చేశాను, ఎలా సేవ్ చేశాను అనేది మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. అలానే ఈ సేవ్ చేసినటువంటి మనీని ఏం చేద్దాం అనుకుంటున్నాను అనేది కూడా మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఏమండి, నెక్స్ట్ మంత్ నుండి ఈ వీడియోస్ వచ్చేసి పుష్యమి టాక్స్లో వేద్దాము అనుకుంటున్నానండి. ఎందుకంటే చాలా కామెంట్స్ ఉన్నాయండి, వీడియోస్ చేయాల్సిన కామెంట్స్ అయితే చాలానే ఉన్నాయి. అందుకని ఆ కామెంట్స్ అన్నీ కూడా కంప్లీట్ అయ్యేంత వరకు ఈ రెండు వీడియోస్ అంటే బడ్జెట్ వీడియో ఒకటి, మనీ సేవింగ్ వీడియో ఒకటి నెక్స్ట్ మంత్ నుండి పుష్యమి టాక్స్లో వేస్తానండి. మీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక పుష్యమి టాక్స్లో మీరైతే చూడొచ్చు. ఎందుకంటే రకరకాల కామెంట్స్ చాలానే ఉన్నాయండి. ఆ కామెంట్స్కి లేట్ అయిపోతూ ఉంది. ఈ టూ వీడియోస్ వల్ల ఇంకొక టూ కామెంట్స్కి సంబంధించిన వీడియోస్ అయితే వస్తాయి కాబట్టి నేనైతే ఈ నెలకి ఈ వీడియోస్ ఈ ఛానల్లోనే వేస్తానండి. వచ్చే నెల నుండి అయితే పుష్యమి టాక్స్లో అయితే వేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నానండి. ఈ కామెంట్స్ అన్నీ కూడా కాస్త కంప్లీట్ అయ్యేంత వరకు, తర్వాత మళ్ళీ మనీ సేవింగ్ ఛాలెంజింగ్స్ కానీ మనీ సేవింగ్స్ కానీ మనది ఈ ఛానలే కాబట్టి ఈ ఛానల్లోనే కంటిన్యూ చేద్దామండి. అంటే మీకు ముందుగానే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. చాలామంది మనీ సేవింగ్ వీడియో కానీ లేదంటే బడ్జెటింగ్ వీడియో కానీ చూడడానికి ఇష్టపడుతున్నారు కాబట్టి మీకు ముందే తెలియజేస్తున్నానండి. ఈ నెలకైతే ఈ ఛానల్లోనే ఆ రెండు వీడియోస్ కూడా వస్తాయండి. నెక్స్ట్ మంత్ నుండి పుష్యమి టాక్స్లో వేయడానికి ట్రై చేస్తాను, కాస్త గమనించగలగాలి. సరే, మనం మన టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఈ నెలలో ఖర్చులు అయితే మాత్రం తడిసి మోపుడైనవి అనే చెప్పచ్చండి. ఇంచుమించు అందరికీ కూడా అలానే అవుతూ ఉంటాయి కాబట్టి, ఎందుకంటే మనకి న్యూ ఇయర్ వచ్చింది, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్, పండగ సెలబ్రేషన్స్, పిల్లలకి జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే వచ్చింది, రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్, ఇలా ఒకటేంటండి జనవరి నెల అనేసరికి కాస్త ఖర్చులైతే మోత మోగించాయనే చెప్పచ్చండి. అంటే సెలబ్రేషన్స్తో పాటు మనం పండగ అనేసరికి మనము బట్టలు తీసుకుంటాము, మనము పెట్టుబడి బట్టలు కూడా ఉంటూ ఉంటాయి కదా మన ఇంటి ఆడపడుచులకు కానీ, లేదంటే మన ఇంటికి బంధువులు ఎవరైనా వస్తే వాళ్ళకి పెట్టుబడి చీరలు పెట్టడం కానీ ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి, అలానే పెద్దలకు కూడా బట్టలు పెట్టుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి చాలా ఖర్చు అవుతుందండి. దీనిని ఎవరు ఖర్చు కింద అయితే చూడరండి, అందరూ కూడా ఆనందంగా ఉండడానికే చూస్తారు కాబట్టి. కానీ ఇదంతా కూడా మన పర్సు నుండే తీయాలి కాబట్టి ఇది కూడా ఒక విధమైనటువంటి ఖర్చే కాబట్టి ఈ నెలలో ఎలా అయినా సరే కాస్త ఖర్చు అనేది ఎక్కువే అయ్యిందండి. ఏది ఏమైనా మిగిలిన నెలలతో పోలిస్తే జనవరి నెలలో మాత్రం కాస్త ఖర్చు అధికంగానే అయ్యింది అని చెప్పి చెప్పచ్చండి. ఇది కేవలం మాకే అయ్యిందని చెప్పట్లేదు, ఇంచుమించు అందరికీ కూడా అలానే అయ్యి ఉంటుందండి. ఎవరికి తగ్గట్టు వారికి ఖర్చులైతే అవుతూనే ఉంటాయి ఈ నెలలో ముఖ్యంగా. అలానే జర్నీ ఖర్చులు ఎన్ని ఉంటాయండి, ఒక్కటేమిటి. సరే, ఆ ఖర్చుల విషయాన్ని పక్కన పెడితే నేను ఆల్రెడీ మీతో షేర్ చేశాను కదండి, న్యూ ఇయర్కి ఈ మనీ సేవింగ్ ఛాలెంజింగ్ అయితే స్టార్ట్ చేశాను అని చెప్పేసి. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మనీ సేవింగ్ ఛాలెంజింగ్ రూపంలో తీసుకుని కాస్త మనీని సేవ్ చేద్దాము అని చెప్పేసి ఈ సంవత్సరం ఈ ఒక్క మనీ సేవింగ్ ఛాలెంజింగ్నే ట్రై చేయాలి అనుకున్నాను. ఇదే స్టార్ట్ చేశానండి. మిగిలిన మనీ సేవింగ్ ఛాలెంజింగ్స్ ఏవి కూడా నేను తీసుకోలేదు. లాస్ట్ ఇయర్ అయితే ten rupees money saving challenging try చేశాను, calendar money saving challengings try చేశాను, weekly money saving challenging try చేశాను. ఇక ఈసారి ఈ మనీ సేవింగ్ ఛాలెంజింగ్ని అయితే ఎంచుకున్నానండి. ఏది ఏమైనా ఒక హౌస్ వైఫ్గా ఈ మనీ సేవింగ్ ఛాలెంజింగ్ ఎంచుకోవడం అనేది కాస్త కష్టమేనండి. ఎందుకంటే స్టార్టింగ్ మనం ఈజీగానే మనీ సేవ్ చేసేస్తాం. ఒక వంద రూపాయల వరకు కూడా కాస్త అటు ఇటునో ఒక రోజు అటు ఇటులో ఒక వంద రూపాయల వరకు లేదా నూట యాభై రూపాయల వరకు కూడా మనీని ఈజీగానే వేసేయగలుగుతామండి. కానీ తర్వాత చాలా కష్టపడాలి అని చెప్పేసి నేనైతే ప్రస్తుతానికి అనుకుంటున్నానండి. ఈ నెలలో అయితే నేను కాస్త పెద్ద అమౌంట్లో వేశానండి. అవి ఎలా వేశాను, ఎంత వేశాను అనేది కూడా మీతో షేర్ చేస్తున్నాను. అలానే ఎంతవరకు మనీ సేవింగ్ ఛాలెంజింగ్ కంప్లీట్ చేయగలిగాను ఈ నెలలో జనవరి ఒకటి నుండి ఈ రోజు ఈ వీడియో వచ్చేంత వరకు కూడా ఎంతవరకు మనీని సేవ్ చేయగలిగాను అనేది కూడా మీతో షేర్ చేస్తున్నానండి. ఏమండి, ఇవన్నీ ఏదో గొప్పల కోసం నేను చెప్పట్లేదండి, లేదా నేను ఒక్కరిదాన్నే మనీని సేవ్ చేస్తున్నాను అని కూడా మీతో షేర్ చేయట్లే. నాలా ఎవరైతే మనీ సేవింగ్ ఛాలెంజింగ్స్ కానీ డబ్బులు దాచుకోవటం కానీ అలవాటు చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఇలా చిన్న చిన్న ఐడియాస్ని ఉపయోగించి కాయిన్స్తోనే కూడా మనం మనీ సేవింగ్ ఛాలెంజింగ్స్ లాంటివి మొదలు పెట్టచ్చు అనే ఉద్దేశంతో మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. అలానే ఈ వీడియోని ఇన్స్పిరేషన్గా తీసుకుని మీరు కూడా మీ దగ్గర ఉన్నటువంటి మనీని అనవసరపు వస్తువులు కొనకుండా అవసరానికి యూజ్ అయ్యేటట్టు డబ్బుల్ని దాచుకుంటారు అనే ఉద్దేశంతో మీతో షేర్ చేస్తున్నానండి. పొదుపు అనేది ఇలా చిన్న చిన్నగా మొదలు పెడితేనే అది అలవాటుగా మారుతుందండి. ఒకసారి పొదుపు అలవాటుగా మారింది అంటే చాలా వరకు మనం డబ్బుల్ని దాచుకున్నట్టే అవుతుంది. ఏమండి, అందరికీ డబ్బులు దాచుకునే అవకాశం కూడా ఉండదండి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఇంటి ఖర్చులకి మనీ ఇంటికి ఇస్తారు అన్న గ్యారంటీ ఉండదు కదండి. ఎందుకంటే చాలామంది మగవాళ్ళు ఇంటి ఖర్చులను కూడా వాళ్ళు భరిస్తూ ఉంటారు. కాబట్టి అందరి ఆడవాళ్ళకి కూడా మనీని సేవ్ చేసే అవకాశం ఉండకపోవచ్చండి. వీలున్న వాళ్ళు కుదిరినంత వరకు కూడా మనీని సేవ్ చేయడానికే ట్రై చేయండి. దాని వలన మనకి ఆపద కాలంలో డబ్బుని ఒకరి దగ్గర చేచాచి అడగాల్సిన అవసరం లేకుండా ఆ మనీ మనకు యూజ్ అవుతుందండి. లేదు అంటారా, కనీసం పట్టుమని పదివేల రూపాయలైనా మనం ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, ఆ ధైర్యం వేరుగా ఉంటుంది కదా.
ఇప్పుడు నేను వేసినటువంటి మనీ వచ్చేసి పదిహేను వందలు ఒకటి వేసాను. కాయిన్స్ వచ్చేసి అరవై ఐదు కాయిన్స్ అయితే వేసానండి. మొత్తం పదిహేను వందల అరవై ఐదు రూపాయలు అయితే ఈ నెలలో మనీ సేవింగ్ ఛాలెంజింగ్కి వేసినటువంటి మనీ. మామూలుగా మనం ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు అయితే నాలుగు వందల తొంభై ఆరు రూపాయలు వేయాలండి. కానీ ఈ నెలలో ఖర్చు ఎలా ఉన్నా సరే మనకి మనీ కూడా అలానే వస్తుంది కాబట్టి ఆ మనీని ఈ విధంగా అయితే యూస్ చేశానండి. ఇదిగోండి ఎలా వేసానో కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ పదకొండు రోజులు పదకొండు రూపాయలు వరుసగా వేసానండి. తర్వాత ఇరవై రూపాయలు ఉంటే ఇరవై రూపాయలు వేసేసాను. తర్వాత వచ్చేసి నూట ముప్పై ఐదు రూపాయలు ఉంటే నూట ముప్పై ఐదు రూపాయలు వేసానండి. అలానే ఒక రోజు నూట యాభై రూపాయలు ఉంటే నూట యాభై రూపాయలు వేసాను. ఒక రోజు రెండు వందలు ఉంటే రెండు వందలు వేసాను. అలానే ఇంకొక రోజు రెండు వందలు ఒక్క రూపాయి ఉంటే రెండు వందలు ఒక్క రూపాయి వేసానండి. అలానే స్టార్టింగే నేను మూడు వందల అరవై ఐదు రూపాయలు వేసాను, మూడు వందల అరవై నాలుగు రూపాయలు వేసాను. ఇది వేసేటప్పుడు మీతో వీడియో కూడా షేర్ చేశాను. ఇలా ఈ విధంగా నా దగ్గర కాస్త కాస్త మనీ ఉన్నప్పుడు పెద్ద అమౌంట్లు అయితే వేసేసానండి. అంటే ఈ నెలలో మనకి బట్టలు కొనుక్కోమని మనీ అయితే ఇస్తూ ఉంటారు కదండి, పుట్టింటి వారు కావచ్చు అత్తింటి వారు కావచ్చు. మనీ ఇచ్చినప్పుడు ఆ మనీలో నేను బట్టలు అవి తీగ కాస్త మనీ మిగులుతుంది కదా, ఆ మనీని ఇలా వేసేసాను అనమాట. అలానే ఈ నెలలో మనం షాపింగ్ అది చేస్తూ ఉంటాం కాబట్టి అలా షాపింగ్ చేసినప్పుడు కాస్త కాస్త మనీని ఇందులో వేస్తూ వచ్చానండి. ఆ విధంగా పదిహేను వందల అరవై ఐదు రూపాయలు అయితే నేను అనుకున్నట్టు మనీ సేవింగ్ ఛాలెంజింగ్లో అయితే వేసానండి మనీని. మొన్న కామెంట్ కూడా వచ్చిందండి, అక్క మీరు మనీని అలా కాకుండా చక్కగా ఆర్డీ పే చేయొచ్చు కదా అని చెప్పేసి. ఏమంటే నేను ప్రతీ నెల ఒకే అమౌంట్గా మనీని సేవ్ చేయగలిగితే కనుక ఖచ్చితంగా ఆర్డీనే పే చేసేదాన్నండి. కాకపోతే నాకు ప్రతీ నెల ఒకే అమౌంట్ మనీ అయితే అస్సలు సేవ్ చేయడానికి కుదరదండి. ఒక్కొక్కసారి ఏదైనా అవసరం వస్తే ఈ దాచుకున్న డబ్బుల్ని యూజ్ చేస్తూ ఉంటాను. కాబట్టి ఆర్డీ కట్టడానికి నాకైతే అవకాశం అయితే కుదరట్లేదండి. అలా అని చెప్పి నేను ఇన్వెస్ట్మెంట్ చేయట్లేదా అంటే ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నానండి. ఆ వీడియో ఒకటి మీకు చాలాసార్లు పోస్ట్ చేద్దాం అనుకున్నాను, చేయలేకపోయాను. వీలుంటే ఈ ఫిబ్రవరి నెలలో ఎలా అయినా సరే ఆ వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తానండి. అలానే ఈ నెలలో కాయగూరల్లో కానీ ఫ్రూట్స్లో కానీ కిరాణా సరుకుల్లో కానీ ఎంత మనీ సేవ్ చేశాను అనేది నాకే క్లారిటీ లేదండి. ఎందుకంటే ఏదో ఒక అవసరం రావటం, ఈ డబ్బుల్ని తీసేయటం, మళ్ళీ ఇందులో పెట్టకపోవటం అలా జరిగిందనమాట. అందులోకి ఇంటికి బంధువులు అది రావడం వలన కాస్త ఖర్చులు అవే ఉంటాయి కాబట్టి దానివలన ఏంటంటే కూరగాయలలో కానీ పాలల్లో కానీ గ్రాసరీస్లో కానీ ఎటువంటి మనీ కూడా మిగల్చకపోగా ఇంకా కాస్త ఎక్కువ అమౌంటే ఖర్చు అయిందని చెప్పచ్చండి. ఇవన్నీ కూడా మన ఆనందం కోసం మన సంతోషాల కోసం ఖర్చు పెట్టినటువంటి ఖర్చులే. కాకపోతే ఏంటంటే ఖర్చులన్నీ అయిపోయిన తర్వాత ఒకసారి లెక్క చూసుకుంటూ ఉంటాం కదా.
అలా లెక్క చూసుకున్నప్పుడు ఇంత ఖర్చు అయ్యిందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం కదండి. అలానే ఈ నెలలో ఇంత సేవ్ చేశానా అని చెప్పి కూడా అనుకుంటూ ఉండడానికి అనమాట. మన ఆనందం కోసం, మన సంతోషం కోసం డబ్బుల్ని ఖర్చు పెట్టినప్పటికీ అవి కూడా మన పర్సల నుండే వెళ్ళాలి కాబట్టి ఎంత ఖర్చు అయ్యింది, ఏంటి, ఎంత ఆదా చేయగలిగాము అనేది నాకు నోట్ చేసుకోవడం అలవాటండి. ప్రతి నెలలాగే ఈ నెలలో కూడా ఎంత సేవ్ చేశాను, ఎంత ఖర్చు అయింది అనేది కూడా నోట్ చేసుకోవడం అలవాటు మీ అందరికీ తెలిసిందే, నేను మళ్ళీ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ నెలలో కాకపోతే ఏంటంటే ఎందులో ఎంత మనీ మిగిలింది అనేది నాకు క్లారిటీ లేదండి. సాధారణంగా వారానికి ఒకసారో పది రోజులకు ఒకసారో నేను మనీని చెక్ చేస్తూ ఉంటానన్నమాట. అంటే మనీని సేవ్ చేశాను అనుకోండి, ఎంత సేవ్ చేశాను, వంద రూపాయల, రెండు వందల, మూడు వందల అని చెక్ చేస్తూ ఉంటానండి. ఒక్కొక్కసారి అవసరం వచ్చినాయి అనుకోండి, ఆ మనీనే తీసి యూజ్ చేస్తూ ఉంటాను. దానివలన ఏంటంటే నాకు పదిహేను రోజులకు ఒకసారో లేదంటే ఇరవై రోజులకు ఒకసారో ఒకసారి ఓపెన్ చేసి బాక్స్ చూస్తూ ఉంటానండి. ఈ నెలలో కుదరలేదండి, ఎక్కడ పెట్టిన మనీ అక్కడే ఉండిపోయిందనమాట. కొంచెం ఇల్లు అవి దులపడం, అలానే బట్టల షాపింగ్కి అది వెళ్ళటం, పండగల్లో సెలబ్రేషన్స్, బంధువులు ఇంటికి రావటం, ఇవన్నీ కూడా కాస్త బిజీ బిజీ స్కెడ్యూల్స్ అయిపోవడం వలన ఎక్కడ ఎంత మిగిలిందో కూడా ఈ నెలలో అయితే క్లియర్గా చెప్పలేకపోతున్నానండి. అలాగే ఈ మనీ సేవింగ్ ఛాలెంజింగ్ ఒకటి మొదలు పెట్టాను కదండి. నేను దాచుకున్నటువంటి డబ్బుల్లో నుండే తీసి ఈ మనీ సేవింగ్ ఛాలెంజింగ్లో వెయ్యాలి కాబట్టి దీంట్లో ఎంత మనీ వేసానో కూడా ఈ నెలలో అయితే నేను నోట్ చేసుకోలేకపోయినానే చెప్పచ్చండి. ఇక ఈ నెలలో నా సేవింగ్స్ వచ్చేసి ఇవిగోండి, ఇవేనండి, ఇంతే, ఇంత మాత్రమే సేవ్ చేయగలిగాను. కిచెన్ వరకునండి, అంటే groceries, fruits, vegetables, milk, current bill, ఇలా ఈ నెలలో ఇంత మాత్రమే సేవ్ చేయగలిగానండి. ఈ నెలలో మొత్తం మీద ఎనిమిది వందల అరవై ఒక్క రూపాయి మాత్రమే సేవ్ చేయగలిగానండి. ఒక్కొక్క నెలలో ఇంతేనండి. మొత్తం ఈ కాయిన్స్, ఈ నోట్స్ అన్నీ కలిపి ఎనిమిది వందల అరవై ఒక్క రూపాయి అండి. అలానే ఈ నెలలో ఆల్రెడీ మాఘమాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. మాఘమాసం మేమైతే నాన్ వెజ్ తినము. ఆ అమౌంట్ కూడా డబ్బులు దాచినట్టే అవుతుంది. కాకపోతే ఆ అమౌంట్ కూడా ఇందులోనే కలిపేసినట్టున్నాను, అందుకని క్లారిటీ లేదండి. కిరాణాలు ఎంత సేవ్ చేశాను, లేదంటే ఫ్రూట్స్ అండ్ స్నాక్స్లో ఎంత సేవ్ చేశాను, అస్సలు క్లారిటీ లేదనమాట ఈ నెలలో సేవింగ్ మనీ అనేది. సరే, ఇంకా మొత్తం మీద ఏది ఏమైనా కూడా ఇంట్లోనే కాబట్టి ప్రస్తుతానికి ఎనిమిది వందల అరవై ఒక్క రూపాయి అయితే సేవ్ చేయగలిగానండి. అలానే గ్యాస్కి లాస్ట్ మంత్ ఐదు వందలు తీశాను కదా, ఈ నెలలో కూడా ఇంకొక ఐదు వందలు తీస్తే ఈ నెలలో గ్యాస్ అయితే వేయించాల్సి ఉంటుంది. ఆ మనీని అలానే ఉంచేశానండి. అలానే మీ అందరికీ తెలుసు కదా, మా బావ నాకు మనీ ఇవ్వగానే ఒక రెండు వేల రూపాయలు అయితే ముందే తీసి పక్కన పెడతానండి. ఏవైనా అత్యవసరం వస్తే కనుక ఈ రెండు వేలని యూస్ చేద్దాము అని చెప్పేసి పక్కన పెడుతూ ఉంటాను. కానీ సాధారణంగా ఎటువంటి అత్యవసరం రాకుండానే నేను దాచుకున్నటువంటి మనీనే యూజ్ అవుతూ ఉంటుందండి. కాబట్టి ఒక పదిహేను వందలు మాత్రం ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉన్నాను. ఐదు వందలు వచ్చేసి మా వారికి బైక్ కొందాము అని చెప్పేసి మూడు సంవత్సరాల నుండి దాస్తూనే ఉన్నానండి. కానీ అమౌంట్ అయితే అంత త్వరగా పోగడదు కాబట్టి అంటే మళ్ళీ ఏమైనా ఖర్చు వస్తే కనుక ఆ అమౌంట్లోనే తీసి ఖర్చు పెడుతూ ఉన్నామండి. అందువలన మనీ అనేది బైక్ కొనడానికైతే పోగొట్టడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. ఈ ఇన్వెస్ట్మెంట్ ఇలాంటివి ఏమీ లేకుండా ఉన్నట్లయితే మనం కాస్త ఈజీగానే బైక్ కొనేవాళ్ళము. అంటే ఈఎంఐ లేకుండా కొనాలి అనేది నా టార్గెట్ అండి. అలానే మన అవసరాలకి మించి కొనలేం కాబట్టి ఎప్పుడైనా ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఈ అమౌంట్నే యూస్ చేస్తూ ఉన్నానండి. అందువలన టైం అయితే ఎక్కువే పడుతుంది బైక్ కొనడానికి. ఎప్పటికి తీరుతుందో కల అయితే తెలియదు కానీ కొనాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. అలానే ఈ నెలలో షాపింగ్కి వెళ్ళినప్పుడు, అంటే నేను బట్టలు తీసుకోవడానికి, మా పాపకి బట్టలు తీయడానికి వెళ్ళినప్పుడు, అలానే నాన్నగారికి బట్టలు తీయడానికి, అదే మా ఇంట్లో వాళ్ళందరికీ బట్టలు తీయడానికి వెళ్ళినప్పుడు, మొత్తం మీద షాపింగ్ అనుకోండి, షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇక ఎక్కడ ఎంత ఖర్చు పెట్టాను, ఎక్కడ ఎంత డబ్బులు ఆదా చేశాను అనేది ఒక క్లారిటీ లేదండి. మీ అందరికీ కూడా షాపింగ్ నిమిత్తం ఆల్రెడీ మీతో షేర్ చేశాను కదండి. మా వారు ఎంత ఇచ్చారు, నాన్నగారు ఎంత ఇచ్చారు, అలానే మేము మా వదినకి ఎంత ఇచ్చాము, ఇవన్నీ కూడా మీతో షేర్ చేశాను సంక్రాంతి షాపింగ్ వీడియోలో అయితేనే. ఆ షాపింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మిగిలినటువంటి మనీ అనమాట అండి. ఇక ఎక్కడ ఎక్కడ అలా వదిలేసాను అంతేనండి. అంటే టైం కూడా సరిపోలేదు, మనీని తీసి మళ్ళీ నీట్గా పెడదాము అని చెప్పి అనుకునే టైం అయితే సరిపోలేదండి. ఎందుకంటే మా వారు పండగ రేపనగా షాపింగ్కి తీసుకెళ్లారండి. అందరికీ షాపింగ్ చేసుకుని వచ్చేసరికి చాలా టైం అయితే అయిపోయింది. తర్వాత భోగి పండుగ రోజు ఒకరోజు కొంచెం ఫ్రీగా ఉన్నామేమో కానీ సంక్రాంతి పండుగ అప్పటికి ఇంటికి బంధువులు రావడం వలన ఇంచుమించు ఒక మూడు నాలుగు రోజులు మాకు ఆ హడావుడి సరిపోయిందండి. ఇక ఎక్కడ పర్సలు అక్కడే ఉంచేశాను. మళ్ళీ ఈ రోజే పర్సలు అయితే ఓపెన్ చేశానండి. ఇక సంక్రాంతి పండుగ అయిన తర్వాత కాఫులు కోల్డులు ఇవన్నీ కామన్ కాబట్టి రెండు మూడు రోజులు వాటితో ఇబ్బంది పడి ఇక ఈ రోజు ఒకసారి లెక్కలు వేసేద్దాం, ఈ నెల ఎంత ఖర్చు అయింది ఏంటి అనేది కూర్చుని లెక్కలు అయితే వేసేసామండి. అలానే సేవింగ్స్ ఎంత అయినాయి ఏంటి అనేది కూడా సరదాగా మీతో షేర్ చేద్దామని వీడియో కూడా తీశాను. మొత్తం మీద ఈ నెలలో నా సేవింగ్స్ వచ్చేసి, అంటే ఛాలెంజింగ్ కాదండి, ఛాలెంజింగ్ వచ్చేసి పదిహేను వందల అరవై ఐదు రూపాయలు. అవి కాకుండా ఓన్లీ డబ్బులు సేవ్ చేయడం అనమాట. అంటే ఇందాక చూపించాను కదండి ఎనిమిది వందల అరవై ఒక్క రూపాయి, అలానే ఈ ఒక పదిహేను వందల రూపాయలు ఉన్నాయండి, అంతే. మొత్తం మీద ఈ నెలలో నా సేవింగ్స్ వచ్చేసి రెండు వేల మూడు వందల అరవై ఒక్క రూపాయి అండి, అంతే. ఇలా ఎంతో కొంత డబ్బుల్ని ఆదా చేయడం అంటూ మనం అలవాటు చేసుకుంటే కనుక ఇలా చిన్న చిన్న ఆదాలేనండి ఒకరోజు పెద్ద అమౌంట్ అవుతుంది. ఇలా ఆదా చేసిన మనీని సాధారణంగా నేనైతే గోల్డ్ కొనడానికి యూజ్ చేస్తాను. మీ అందరికీ కూడా చాలాసార్లు షేర్ చేశాను. కానీ ఈసారి గోల్డ్ కొనడానికి కాకుండా గోల్డ్ రిలీజ్ చేయడానికి యూజ్ చేద్దాము అనుకుంటున్నానండి. మీ అందరికీ కూడా తెలిసిందే, కొంత గోల్డ్ బ్యాంకులో అయితే లోన్లో ఉందండి.
ఎలా అయినా సరే కాస్త ఆ లోన్ విడిపించేద్దాము అనుకుంటున్నాను. ఇక ఈ సంవత్సరానికి బంగారంపై పెట్టుబడి పెట్టకూడదు అనుకుంటున్నానండి. లాస్ట్ ఇయర్ వరకు కూడా నేను ఫోర్ గ్రామ్స్ వరకు కూడా కొన్నాను. కానీ ఈ సంవత్సరం అయితే మాత్రం ఇక పాత గోల్డ్ని విడిపిందాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ రెండు వేలు మూడు వేలతో ఎన్ని సవర్లు విడిపించేస్తావని మళ్ళీ మీలో చాలామందికి డౌట్ రావచ్చండి. రెండు వేలు మూడు వేలు సేవ్ చేసి పక్కన పెడితే కనుక అవి ఒక ఇరవై వేలు అయిన తర్వాత ఏదో ఒక చిన్న గోల్డ్ వస్తువు అయితే బయటకు వస్తుంది కాబట్టి ఇక కొత్త గోల్డ్ కొనకుండా పాత గోల్డ్ని విడిపిందాము అని చెప్పేసి అనుకుంటున్నానండి. ఇక ఈ చేంజ్ని అయితే నేను ప్రజెంట్ ఇందులోనే ఉంచేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ బడ్జెట్ ప్లాన్ వీడియోలో మనకి చేంజ్ అవసరం అవుతుంది కాబట్టి అప్పుడు చేంజ్ తీసుకోవడానికి ఉంటుందని ప్రస్తుతానికి ఇందులోనే ఉంచేస్తున్నానండి. ఈ వీడియోని మీరందరూ కూడా ఇన్స్పిరేషన్గా తీసుకుని మీరు కూడా ఎంతో కొంత మనీని సేవ్ చేసుకుంటారు అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరిగిందండి. నేను ఇంకా రెండు వేలే సేవ్ చేశానండి. చాలామంది ఇరవై వేలు, పదిహేను వేలు, పదివేలు, ఐదు ఆరు వేలు ఇలా కూడా సేవ్ చేసే వాళ్ళు ఉన్నారు. ఐదు వందలు సేవ్ చేసే వాళ్ళు కూడా ఉంటారండి. రెండు వందలు సేవ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఇలా ఎవరి అవైలబిలిటీ బట్టి వాళ్ళు చక్కగా కాస్త మనీని దాచుకున్నట్లయితే ఆ దాచుకున్న మనీనే మన ఇన్వెస్ట్మెంట్లకి యూజ్ చేసుకోవచ్చండి. ఆ ఇన్వెస్ట్మెంటే మన అవసరానికి అత్యవసరానికి కూడా యూజ్ అవుతుంది. ఫస్ట్ డబ్బులు దాచుకోవడం అలవాటైతే కనుక తర్వాత చాలా ఈజీగానే మనం డబ్బుల్ని దాచుకోవచ్చు. మరి మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.